ఉమ్మడి నెల్లూరు జిల్లా వాకాడు తహసీల్దార్ కార్యాలయంలో జాతీయ ఓటర్ల దినోత్సవం జరిగింది. తహసీల్దార్ కార్యాలయం నుంచి అశోక పిల్లర్ సెంటర్ వరకు అధికారులు, కార్యాలయ సిబ్బంది, ఉపాధ్యాయులు, సీనియర్ సిటిజన్ ఓటర్లు ప్లకార్డులు చేతబట్టి ఓటు నోటు సమాజానికి చేటు అంటూ నినాదాలు చేస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డిప్యూటీ తహసీల్దార్ సందీప్ కుమార్, ఇన్స్పెక్టర్ అఖిల్ యాదవ్లు సీనియర్ సిటిజన్ ఓటర్లను ఘనంగా సన్మానించారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ సందీప్ కుమార్ మాట్లాడుతూ సీనియర్ ఓటర్లను గౌరవించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలిపారు. 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డీ ఉమామహేశ్వరరావు, వీఆర్ఓలు, ఉపాధ్యాయులు, వీఆర్ఏలు, పలు శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన కలెక్టర్ గారికి మరియు ఈసీ ఆదేశాల మేరకు 15వ ఓటర్ దినోత్సవం మనం జరుపుకుంటున్నాము. రాజ్యాంగం వచ్చి మనకి 200 ఏళ్ళు బ్రిటిష్ పరిపాలనలో జరిగి తర్వాత మనకి 1950లో మన రాజ్యాంగం రోజు బిఫోర్ ఓటర్స్ డేగా మనం దీన్ని జరుపుకుంటున్నాం. ఏదైతే దీనికి 2011లో మనకి ప్రతిభా పాటిల్ రాష్ట్రపతి గారు ఉత్తర్వుల మేరకు ఓటర్స్ దినోత్సవంగా ఇది ఓన్లీ ఒక స్టేట్ కని కాదు, ఇండియా మొత్తం కూడా జరుపుకుంటాం. మనము డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి మనది మనం ప్రజల వద్ద ఎన్నుకున్న రాజ్యాంగం కాబట్టి ప్రతి ఒక్కరు ఓటుని ఉపయోగించుకునేటట్టుగా దీన్ని తీర్చిదిద్దారు. కాబట్టి ఎవరైతే 18 ఇయర్స్కి వచ్చే ఎలిజిబిలిటీస్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఓటుని ఉపయోగించుకొని వాళ్ళకి అవేర్నెస్గా ఈరోజు మేము ఆల్రెడీ 2024లో మేము ఓటర్స్ని పబ్లికేషన్ కూడా చేశాము. రెవెన్యూ పరంగా, బిఎల్ఓస్ పరంగా, దీని పరంగా మరి బెస్ట్ ఏఆర్ఓ అవార్డు కూడా మా తహసీల్దార్ గారికి ఇచ్చారు. అదేవిధంగా బిఎల్ఓలు మరియు కంప్యూటర్ ఆపరేటర్ అందరూ కూడా సహకారంతో వాకాడు మండలంలో the best ARO award వచ్చింది. చప్పట్లు కొట్టండి అబ్బా. సో దీన్ని బట్టి మనం ప్రతి విషయంలోనూ ముందున్నాం కాబట్టి ఓటర్స్ కూడా నేను చెప్పేది ఒకటే, ఓటు లేకపోతే మనము దేశాన్ని అభివృద్ధి చెందుకోలేము. ఓటు ఉండడం వలన మనం ఎవరి ఆనెస్ట్ లీడర్ అనేది ఎన్నుకోబడ జరుగుతుంది. ప్రతి చిన్నప్పటి నుంచి చెప్పుకునేది అదే, మనము ఓటు లేకపోతే మంచి లీడర్స్ రారని చెప్పి ఎడ్యుకేషన్ ఆఫ్ ఓటర్స్ని అవేర్ చేసి ఎవరైతే మంచి లీడర్ని ఎన్నుకుంటారో ఆ ఒక గ్రామం కానీ ఆ ఒక దేశం కానీ డెవలప్ అవుతుంది. ఇది రాజ్యాంగంలో ఆల్రెడీ అంబేద్కర్ గారు చెప్పిన విషయం కాబట్టి ప్రతి విషయంలోనూ ఓటర్స్ అనేవాళ్ళు నిజాయితీగా చూసుకొని దేనికి లోపడకుండా మద్యానికి కానీ డబ్బులకు కానీ కాకుండా ఓటుని హక్కుగా భావించి ప్రతి ఒక్కరిని ఉపయోగించ.
మనం ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ప్రజాస్వామ్యంలో ఓటు విలువను గుర్తించుకొని ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును ఎన్రోల్ చేసుకోవాలని, అదేవిధంగా ఎన్నికల్లో తమ ఓటును సద్వినియోగం చేసుకోవాలని ఒక అవేర్నెస్ ఇవ్వడంలో భాగంగా ఈరోజు మనం ఇక్కడ సీనియర్ సిటిజన్స్ ముగ్గురిని సన్మానించుకోవడం జరిగింది. ఇది ఒక మంచి ప్రోత్సాహమైనటువంటి విషయం. ఇక భారతదేశంలో కుల, మత, జాతి, లింగ వివక్ష లేకుండా 18 సంవత్సరాలు నిండినటువంటి ఓటర్లందరికీ ఓటు హక్కు ఇవ్వడం అనేది మరి ప్రపంచంలో మందే గొప్ప ప్రజాస్వామ్యంగా మనం చెప్పుకోవచ్చు. మరి వీళ్లను చైతన్యపరిచి మరి ఆ ప్రజాస్వామ్యంలో వచ్చేటువంటి నాయకులు నిజాయితీ పరులై మరి దేశ అభివృద్ధికి పాటుపడేటట్టు చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఆ విజిలెన్స్ బ్లోయర్స్గా కూడా ఉండవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈ రోజును దేశవ్యాప్తంగా మరి జాతీయ ఓటర్ దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. Thank you.
50 number 54 PS. ప్రతి ఒక్కరు తెలియజేసేది ఏంటంటే, 18 సంవత్సరాలు నిండిన ప్రతి భారతీయుడు వారి వారి యొక్క ఓటు హక్కుని ఎలా వినియోగించుకోవాలనేది తెలుసుకోవాలి. ఏంటంటే మనకి 18 సంవత్సరాలకు ఓటు వస్తుందా, లేకుంటే 19 ఏళ్ళు పెట్టిన తర్వాత వస్తుందా అని ఒక క్లారిటీ ఎవరికీ లేదు. దయచేసి 18 సంవత్సరాలు ఎగ్జాక్ట్గా పూర్తయిన ప్రతి ఒక్కరూ వారి యొక్క ఓటు హక్కును ఉపయోగించుకోవాలని, ఓటు హక్కు పొందేదానికి చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ప్రతి ఒక్క వాళ్ళ యొక్క నిజాయితీగా ఓటుని అమ్ముకోకుండా, ఎవరికి బానిస కాకుండా వాళ్ళని ఓటు హక్కును వినియోగించుకోవాలని ఈ సభ మనం తెలియజేస్తున్నాం.
ఈ ఓటర్ల దినోత్సవంలో ఏంటి ప్రధాన కార్యక్రమం ఏంటంటే ఓటర్లకి అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాలను చేస్తున్నాం. ఇవే కాకుండా దేశవ్యాప్తంగా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటును కలిగి ఉండాలి. ఆ కలిగి ఉన్న ఓటుని అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవాలనేది ముఖ్యము. కాబట్టి అందరూ చదువుకున్న యువత కాబట్టి వాళ్ళందరూ కూడా 18 సంవత్సరాలు నిండిన యువత అంతా కూడా సిఇఓ ఆంధ్ర పోర్టల్లో ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కును నమోదు చేసుకొని దాన్ని నెక్స్ట్ ఎలక్షన్లో వినియోగించుకోవాలని, అదేవిధంగా తెలిసిన ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. 15వ నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా ఈరోజు ఈ ర్యాలీ జరపడం జరిగింది. ఈ ర్యాలీ ప్రత్యేక కారణం ఏంటంటే, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఓటు అనేది మన హక్కు, ఓటు అనేది అమ్ముకోకూడదు. ఒక ఓటు వేసి 5 ఏళ్ళు మన రాజకీయ నాయకుడిని ఎన్నుకోవటం అంటే మన భవిష్యత్తును మనం ఎన్నుకోవటమే. ప్రతి ఒక్కరూ దయచేసి మీరు ఎన్నుకున్న నాయకుడిని సరైన వాళ్ళని ఎన్నుకోవాల్సిందిగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Thank you.
Hi Nellore, please subscribe to N3 TV.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.